అదేవిధంగా సోదరులు విశ్వనాథ్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్, తలుపుల మండలం వైఎస్ఆర్సీపీ నాయకులు రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలే కుటుంబ సభ్యులుగా వస్తున్నప్పుడు ఆహ్వానం పలుకుతున్నాం. అదే రకంగా శ్రీశైలం రమణ గారు, వైఎస్ఆర్సీపీ మండల గౌడ సంఘం ప్రెసిడెంట్ తరఫున రాజీనామా చేసి ఈ రోజున తెలుగుదేశం పార్టీకి చేరుతున్న సందర్భంగా వారిని కూడా గౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అదే రకంగా శ్రీ విశ్వనాథ్ గారు, సర్పంచ్, బట్రేపల్లి గ్రామం, తలుపుల మండలం. అదేవిధంగా పిఆర్ శంకర్ గారు, సర్పంచ్, ఊరువాయి, నల్లచెరువు మండలం. శ్రీ జి బాబ్జాన్ గారు, తలుపుల మండలం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అధ్యక్షులు. శ్రీ గంగాద్రి గారు, వైఎస్ఆర్సీపీ మాదిగ రిజర్వ్ రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు. శ్రీమతి ఆదిలక్ష్మమ్మ గారు, గ్రామైక్య సంఘం అధ్యక్షురాలు. అదేవిధంగా సోదరులు కాకర్ల రవీంద్రారెడ్డి గారు, మాజీ సర్పంచ్, గాండ్లపేట మండలం. వీరితో పాటు చాలా మంది వివిధ హోదాల్లో ఇక్కడ హాజరైనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కూడా తెలుగుదేశం పార్టీకి సాదరంగా ఆహ్వానిస్తూ షేక్ బాబాసాహెబ్ గారు, వైస్ సర్పంచ్, పెద్దన్నవారిపల్లి. సోమశేఖర్ నాయుడు గారు, కస్తూర్బా బాలికల స్కూల్ కమిటీ అధ్యక్షులు మరియు గ్రామ సచివాలయ కన్వీనర్. శ్రీ గంగరాజు గారు, వైఎస్ఆర్సీపీ బీసీ సంఘం ప్రెసిడెంట్ గా పనిచేసినారు. శ్రీ హరీష్ కుమార్ గారు, వైఎస్ఆర్సీపీ మండల బీసీ యువజన నాయకులు. శ్రీ అవినాష్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ మండల ఓసీ యువజన నాయకులు. శ్రీ వెంకటప్ప గారు, వైఎస్ఆర్సీపీ మండల గౌడ సంఘం కార్యదర్శి. శ్రీ కృష్ణయ్య గారు, సచివాలయ కన్వీనర్, తలుపుల మండలం. శ్రీ కృష్ణయ్య గారు, సచివాలయ కన్వీనర్, తలుపుల మండలం.
శ్రీ కుండా కృష్ణయ్య గారు, చేనేత సంఘం మండల అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ విజయ్ కుమార్, వైఎస్ఆర్సీపీ తలుపుల మండల ఎస్సీ సెల్ కన్వీనర్ విజయ్ కుమార్ గారు. శ్రీ వెంకటరెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ గాండ్లపెంట మండల సోషల్ మీడియా అధ్యక్షులు. శ్రీ రవీంద్రారెడ్డి గారు, శ్రీ పి అల్లాబక్ష్ గారు, వైఎస్ఆర్సీపీ గాండ్లపెంట మండల మైనార్టీ నాయకులు.
అన్న పేర్లు పిలుస్తారు, కూర్చోండి అన్న ప్లీజ్.
దయచేసి అందరూ ఆశీనులు కావాల్సిందిగా కోరుతాను. ఇప్పుడు తలుపుల
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తలుపుల మండల పార్టీ కన్వీనర్ ముబారక్ గారిని, అదే పనిగా రాజారెడ్డి అదేవిధంగా రాజారెడ్డి గారిని, గాండ్లపెంట మండల పార్టీ కన్వీనర్ పెద్దలు కొండయ్యన్న గారిని వేదిక ఆశీర్వ ఆశీనులు కామని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా శ్రీ ఎం శంకర్ గారు ఈ రోజున తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి సందర్భంగా వారిని కూడా సాదరంగా వేదికను ఆహ్వాని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. విశ్వనాథ్ రెడ్డి గారు, తలుపుల మండల వైఎస్ఆర్సీపీ మాజీ సర్పంచ్ గారు, శ్రీశైలం రమణ గారు, అదేవిధంగా శంకర్ గారు, లో విసిగి వేసారిపోయినటువంటి ప్రజలు ఒకవైపు నుంటే, అదే పార్టీలో అధికారం లేక రావడానికి అన్ని రకాలుగా పార్టీ కోసం అహర్నిశలు శ్రమించి కష్టపడి పనిచేసి ఈ రోజున నాలుగున్నర సంవత్సరాల కాలం తర్వాత ఏ మాత్రం కూడా గతంలో హామీలు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, పరిపాలన విధానం కావచ్చు, అప్రజాస్వామిక విధానాలు కావచ్చు నచ్చక తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి తలుపుల మండల పార్టీ కన్వీనర్ గారికి, అదే రకంగా వివిధ హోదాల్లో వాళ్ళ సర్పంచ్ పదవి కావచ్చు, అవన్నీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చే విధంగా వాటిని వదులుకోవడానికి సిద్ధపడినటువంటి నాయకులకు కావచ్చు, తలుపుల మండల తెలుగుదేశం తలుపుల మండలంలో కన్వీనర్ గారి ఆధ్వర్యంలో.
కూర్చోవాలి.